ఏపీలో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి సమీపంలో ఇవాళ తెల్లవారుజామున పోలీసులు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురుకాల్పులో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతులు మావోయిస్టు అగ్రనేత దేవ్జీ ఉన్నట్లు సమాచారం. మృతులు నలుగురు పురుషులు, ముగ్గురు మహిళలు ఉన్నారు. కాగా నిన్న మారేడుమిల్లి టైగర్ జోన్లో జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత మధువి హిడ్మా, అతని భార్య రాజే, అనుచరులు మొత్తం ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇవాళ మరో ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో పోలీసులు హైలైట్ ప్రకటించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న యాభై మంది మావోయిస్టులను అరెస్టు చేసి భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అయితే మావోయిస్టులు ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఏపీకి రావడానికి ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. నిఘా వర్గాల సమాచారం మేరకు పోలీసులు ఇప్పటికే కూంబింగ్ చేపట్టి మావోయిస్టుల కదలికలను గమనించారు. ఈ క్రమంలోనే ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాలో యాభై మంది వరకు మావోయిస్టులను అరెస్టు చేశారు. వీరిలో స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్లు ముగ్గురు, ప్లాటూన్ మెంబర్లు ఇరవై మూడు, డివిజనల్ కమిటీ మెంబర్లు ఐదుగురు, ఏరియా కమిటీ మెంబర్స్ పంతొమ్మిది మంది ఉన్నట్లుగా సమాచారం. నవంబర్ పదిహేనున కీలకమైన ఆపరేషన్ చేపట్టామని, మారేడుమిల్లిలో కూడా జరిగినటువంటి ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మరో ఐదుగురు ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా తెలియజేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, జరగండి చెప్పండి, నిన్నటు జరిగినటువంటి ఎన్కౌంటర్లో అయితే హిడ్మా ఆయన భార్యను కూడా హతమార్చారు. ఇక ఈ రోజు కూడా చాలా మందిని అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి చాలా మంది మావోయిస్టులు ఏపీకి వస్తున్నట్లుగా సమాచారం అందడంతో పోలీసులు ఎన్కౌంటర్, అదేవిధంగా అరెస్టులు కూడా చేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
రైట్ రేవతి, అల్లూరి జిల్లా మారేడుమిల్లి అడవుల్లో మరో భారీ ఎన్కౌంటర్ అయితే జరిగిందని చెప్పుకోవాలి. నిన్న చూసుకున్నట్లయితే కనుక ఆరుగురు ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఈ రోజు ఆ కాల్పుల్లో అయితే కనుక ఏడుగురు మృతి చెందినట్టు తెలుస్తోంది. నిన్న జరిగిన కాల్పుల్లో అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా హిడ్మా అయితే మృతి చెందడం జరిగింది. హిడ్మాతో పాటు తన భార్య కూడా మృతి చెందింది. దాంతోపాటు మరో నలుగురు అనుచరులు కూడా మృతి చెందడం జరిగింది. ఈ రోజు ఏడుగురు అయితే మృతి చెందడం జరిగింది. ఆ ఏడుగురులో అయితే కనుక ఆ కేంద్ర కమిటీ నెంబరు ఆ తిప్పారి తిరుపతి అలియాస్ దేవ్జీ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ కాల్పుల్లో మరో కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ కూడా మృతి చెందినట్లయితే తెలుస్తోంది. ఇప్పటికే పోలీసులు అయితే కనుక నిఘా వర్గాలన్నీ కూడా ప్రత్యేక దృష్టి సారించాయని చెప్పుకోవాలి. ఆపరేషన్ కగార్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మావోయిస్టులను హతం చేస్తామని అప్పటి కేంద్ర మంత్రి అమిత్ షా అయితే వెల్లడించిన పరిస్థితి అయితే ఉంది. అమిత్ షా వెల్లడించినప్పటికీ కూడా మావోయిస్టులలో ఎటువంటి మార్పు రాకపోవడంతో అమిత్ షా అయితే కగార్ ఆపరేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కగార్ ఆపరేషన్ లో భాగంగా ఇప్పటికే ఈ కేంద్ర బలగాలు అయితే కనుక పెద్ద ఎత్తున ఆ కూబింగ్ అయితే నిర్వహిస్తున్నాయి. ఈ కూబింగ్ లో భాగంగానే నిన్న ఈ రోజు పెద్ద ఎత్తున అయితే భారీ కాల్పులు జరిగాయి. పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున అయితే దీనిపైన దృష్టి సారించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో సమీపంలో జిఎం వలసలో అయితే కనుక ఈరోజు పోలీసులకి మావోయిస్టులకి మధ్య జరిగిన కాల్పుల్లో అయితే కనుక ఏడుగురు మావోయిస్టులు అయితే మృతి చెందడం జరిగింది. మృతుల్లో మావోయిస్ట్ అగ్రనేతలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ ఘటనపై A P intelligence chief Mahesh Chandra Ladda అయితే కనుక ఇప్పటికే పూర్తి వివరాలు వెల్లడిస్తారని తెలుస్తోంది. ఇప్పటికి అందిన సమాచారంలో అయితే కనుక దేవ్జీ దేవ్జీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కీలకంగా వ్యవహరిస్తారని అయితే తెలుస్తుంది. మరో కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ కూడా కీలకంగానే వ్యవహరిస్తారని తెలుస్తుంది. వీరు మృతి పట్ల అయితే కనుక ఇప్పటికే మావోయిస్టులు అయితే కనుక అలజడి నెలకొందని చెప్పుకోవాలి. మావోయిస్టులు అయితే ఇప్పటికే ఆ ప్రాంతం వదిలి ప్రాంతం వదిలి వెళ్ళిపోవాలని ఆలోచన అయితే చేశారు. ఆ ప్రాంతం వదిలి వెళ్తున్నారన్న సమాచారం తెలుసుకున్న కూబింగ్ టీం అయితే కనుక ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఆ అప్డేట్ ప్రకారమే ఈ రోజు కాల్పులు అయితే జరిగాయని చెప్పుకోవాలి రేవతి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏజెన్సీ ప్రాంతమైన రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఈ కాల్పులు అయితే జరగడం జరిగాయి. ఈ కాల్పుల్లో అయితే కనుక ఇప్పటికే ఇదైంది. ఇప్పటికే మావోయిస్టులు ఏడుగురు అయితే మృతి చెందారు. ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా అయితే ఆ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే కనుక ఆయన అయితే కనుక ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారని తెలిసింది. ఉన్నతాధికారులు ఇప్పటికే రంపచోడవరంలో ఆ ఏరియాకి అయితే ఉన్నతాధికారులు అయితే చేరుకోవడం జరిగింది. ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఏపీకి రావడానికి మావోయిస్టులు అయితే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ ఆ ప్రయత్నంలోనే వీళ్ళైతే కనుక యాభై మందిని మావోయిస్టులను అయితే కనుక ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. వారి నుంచి అయితే భారీ ఎత్తున సామాగ్రి కూడా ఏర్ప వాళ్ళ నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టయితే తెలుస్తుంది. ఐదుగురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఎడ్మాతో పాటు అయితే ఐదుగురు ఇప్పటికీ మావోయిస్టులు హతమయ్యారని అయితే చెప్పుకోవచ్చు. మరోవైపు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో అయితే అరెస్ట్ అయిన వాళ్ళలో కూడా కీలకమైన నేతలైతే ఉన్నట్లు తెలుస్తుంది. డివిజనల్ కమిటీలో ఉన్న మెంబర్స్ అవని, స్పెషల్ జోనల్ కమిటీలో మెంబర్స్ కానివ్వండి, ఏరియా కమిటీ మెంబర్స్ కానివ్వండి, వీరంతా కూడా ఎటువంటి హాని జరగకుండా అరెస్టులు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ దగ్గర నుంచి అయితే కనుక భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. మారేడుమిల్లి ఎన్కౌంటర్ తర్వాత కొందరు మావోయిస్టులు అయితే పారిపోవడం అయితే జరిగింది. వారిని పట్టుకునేందుకైతే బృందాలు ఇప్పటికే రంగంలో దిగాయని చెప్పేసి ఇప్పుడు ఏడీజీ అయితే తెలపడం జరిగింది. Revathi.
Right, thank you Satyanarayana.